విజయవాడ నుంచి విశాఖ వెళ్లే దారిలో గన్నవరం దాటాక హనుమాన్ జంక్షన్ వస్తుంది. అక్కడ నిలువెత్తున కనిపించే హనుమంతుడు అందరికీ అభయమిస్తూ ఉంటాడు. కారులోనో బస్సులోనో వెళ్తూ ఆ విగ్రహానికి నమస్కారం చేస్తాం. హనుమాన్ జంక్షన్ కే ఒక ఐకాన్ ఈ ఆంజనేయ స్వామి విగ్రహం. కృష్ణా జిల్లా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల సరిహద్దులో ఉంటుంది ఈ విగ్రహం. స్వామి పాదాలు పశ్చిమ గోదావరి జిల్లాలోను కృష్ణా జిల్లాల సరిహద్దుగా ఉన్నాయి. గర్భగుడి పశ్చిమ గోదావరి జిల్లాలో, మెట్లు కృష్ణా జిల్లాలో ఉంటాయి. ఆంజనేయ స్వామి విగ్రహం ముఖంలో వానర లక్షణాల కంటే మానవముఖ కవలికలు బాగా కనిపిస్తాయి. ఇక్కడ 4 ప్రధానమైన రోడ్ల కూడలిని స్వామివారి పేరు మీదుగానే హనుమాన్ జంక్షన్ అని కూడా అంటారు. Eluru road, Gudivada road, Nuzvid road, Vijayawada road, ఈ 4 రోడ్లు ఇక్కడే కలుస్తాయి. స్వామివారి విగ్రహాన్ని 1939వ సంవత్సరంలో ప్రతిష్ఠించారు. పూర్వం ఈ ప్రాంతాన్ని నూజివీడు జమీందార్ ఎంఆర్ అప్పారావు పరిపాలించేవారు. ఆయన తండ్రి మేకా వెంకటాద్రి బహదూర్ 1938లో ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. జమీందార్ మేకా వెంకటాద్రి బహదూర్ హనుమాన్ జంక్షన్ ప్రాంతానికి వచ్చారు. ఆయనకు ఆకలి వేయడంతో అక్కడేం దొరకలేదట. ఇంతలో ఒక అద్భుతం జరిగింది. హఠాత్తుగా అక్కడకు ఒక కోతి వచ్చి జమీందార్ చేతిలో అరటిపండు పెట్టి అదృశ్యమైపోయింది. ఆకలితో ఉన్న జమీందార్ ఆ పండును భుజించగానే అతనికి ఎంతో శక్తి వచ్చిందట. సాక్షాత్తు ఆంజనేయుడే కోతి రూపంలో వచ్చి అరటిపండును ఇచ్చి వెళ్లాడని గ్రహించి భక్త పారవస్యంతో తన్మయత్వంతో శ్రీ ఆంజనేయ స్వామివారి విగ్రహం తయారు చేయించి అక్కడ ప్రతిష్ఠించారు. ఈ భారీ విగ్రహంతో రోడ్డు అవతల రామాలయాన్ని నిర్మించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు స్వామివారి చేతిలో అరటిపండు ఇస్తున్నట్టుగా కనిపిస్తారు. ఆయన్ని దర్శించి పూజిస్తే శత్రుబాధలు ఉండవంటారు.